Hi guys, welcome to Bharat Local. నేను మీ లోకేష్. 2024లో వినాయక చవితి అందరూ వివిధ రకాలుగా చేశారు. కానీ ఇక్కడ సింహాచలంలోని కొంచెం వెరైటీగా ఒక పల్లెటూరు అట్మాస్ఫియర్. పాతకాలంలో వినాయక చవితి అంటే ఎంత గొప్పదో అనేది అందరూ ఎలా చేసి చూపిస్తారో, ఇప్పుడు సింహాచలంలో చాలా సంవత్సరాల తర్వాత అంతే గొప్పగా పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేసి మరీ చేసి చూపించారు. మీరు చూస్తున్నట్టయితే ఇక్కడ స్టార్టింగ్ ఎంట్రన్స్లోనే ముగ్గు చూసారా? ముగ్గు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి పల్లెటూరు వాతావరణంలో నుంచి స్టార్ట్ చేసేది ఒక ముగ్గు, దాని ఎంట్రన్స్ ఆహ్లాదకరమైన వాతావరణం స్టార్ట్ చేసి వింత అనుభూతిని క్రియేట్ చేశారు పల్లెటూర్లకు మళ్ళీ తీసుకువెళ్ళేలాగా. ఇప్పుడు మనం వినాయకుడు ఎలాగుంటాడు, వినాయకుని చూద్దాం రండి. వినాయకుని దర్శించి పందిర్లోకి వెళ్ళి ఆ వినాయకుడి పందిర్లో అందరూ చుట్టూ పల్లెటూరు వాతావరణం ఎంత ఆహ్లాదకరంగా క్రియేట్ చేశారో చూద్దాం.
हे गजानन तू आदीश्वर, तू परमेश्वर, तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू. मोदक प्रिय तू मंगलदाता, भक्तांची का.
చూశారు కదా గైస్, యూనిటీ యూత్ ఫ్రెండ్స్ వాళ్ళు తయారు చేయించిన వినాయకుడిని. ఇక్కడ కొత్తగా యూత్ ట్రెండ్ అనేది ట్రెండ్ ఫాలో అవుతూ వినాయకుడి యొక్క సెల్ఫీ బోర్డుని కూడా తయారు చేశారు. ఇక్కడ మీరు దాన్ని బాగా అబ్జర్వ్ చేయొచ్చు. చూడండి, ఎంత అంటే ఇప్పుడున్న టెక్నాలజీని అందరూ కొంచెం డిఫరెంట్ టైప్ ఆఫ్గా ఉపయోగిస్తే, ఇక్కడున్న సమాచారం యూనిటీ యూత్ కుర్రోళ్ళు మాత్రం ఒక సెల్ఫీ బోర్డ్, వినాయకుడితో ఒక సెల్ఫీ అనేది ఒక కొత్త తోటను తయారు చేసి మరి ఇక్కడ పెట్టారు. ఆ సెల్ఫీ బోర్డు వినాయకుడి పక్కనే చిన్న లిటిల్ కృష్ణుని పెట్టారు. మన కన్నయ్యను ఒకసారి మనందరం వీక్షిద్దాం పదండి. కన్నయ్య ఒక చిన్న గుడిసెలో వీణ వాయిస్తూ ఉయ్యాలు ఊగుతూ ఆహ్లాదకరంగా అంత ఉత్సాహంగా అనేది పెట్టారో చూడండి. ఈ వైబ్స్ అనేవి చాలా బాగున్నాయి. మీరు కృష్ణుని ఒకరిని చూసుంటే యూనిటీ యూత్ ఫ్రెండ్స్ అందరూ కలిపి తయారు చేసిన కృష్ణుడి బొమ్మ అంత బుజ్జిగా ఉందో చూడండి. అలాగే సింహాచలం అనేది సింహాద్రప్పన్నకి నిలయం. అలాగే ఇక్కడ మనం గోమాతలు, సింహాద్రప్పన్న ఇవన్నీ కలిపి ఒక చిన్న ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేశారు. మీరు చూసినట్టయితే చూసారా, సింహాద్రప్పన్న స్వామిని ఒక చిన్న విగ్రహంలా తయారు చేసి పెట్టారు. దాని ముందే ఆవులు గడ్డి తిన్నట్టు. ఇందులో ఉన్న రియాలిటీ ఏంటంటే ఇక్కడ పక్కనే ఒక చిన్న హట్ లాంటి తయారు చేసి ఆ హట్లోని చిన్న ఆవు పెయ్యను పెట్టారు, చిన్న పిల్లని. చూడండి అదెంత ముద్దుగా ఉందో. ఇక్కడ ఎలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తే ఇప్పుడున్న జనరేషన్కి ఇవంటే ఏంటి అనేవి మెల్లిమెల్లిగా తెలుస్తాయి. వినాయక చవితి అంటే ఎలాగుండాలి, ఎలా జరపాలి అనేది తెలుస్తుంది. యూనిటీ యూత్ ఫ్రెండ్స్ అందరూ కలిపి చేసిన ఈ ఆహ్లాదకరమైన పల్లెటూరు వాతావరణానికి మనందరం మెచ్చుకోదగినది. చూశారు కదా గాయస్, సింహాచలం దగ్గర వినాయక చవితి ఎంత ఆహ్లాదకరంగా పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేసి చేశారు. ఇదంతా చేసింది యూనిటీ యూత్ ఫ్రెండ్స్. ఇప్పుడు వాళ్ళ కమిటీ కుర్రాళ్ళందరినీ కలిసి ఈ తోట అనేది మీకు ఎలాగొచ్చింది వాళ్ళు అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
తేజ.
తేజ గారు, ఇప్పుడు మీకు ఈ పల్లెటూరు వాతావరణాన్ని క్రియేట్ చేయాలని చెప్పి ఆలోచన మీకు ఎలాగొచ్చిందండి?
అంటే మనం గత 12 సంవత్సరాలుగా ఇక్కడ మనం వినాయక చవితి సెలబ్రేషన్స్ అనేవి చేస్తున్నాము. కానీ ప్రతిసారి ఎప్పుడూలా కాకుండా ఈసారి కొంచెం మనం పురాతన పద్ధతుల్లోకి వెళ్ళి ట్రెడిషనల్గా వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకోగలం, వినాయక చవితి అంటే ఏంటి, మనం ఒక ఈవెంట్ని ఎలా సెలబ్రేట్ చేసుకోవచ్చు, లేదంటే వినాయక చవితిని పాత పద్ధతుల్లోకి తీసుకొని వెళ్ళి మనం ఎలా సెలబ్రేట్ చేసుకోవచ్చు అన్న దగ్గర నుంచి మొదలెడితే ఈ తోటల బయటికి తీసుకొని రావడం జరిగింది. ఈ చుట్టుపక్కల మీరు చూస్తే అక్కడ కృష్ణుడి బొమ్మ అయితేనేమి, ఇక్కడ అంటే ఒరిజినల్గా తీసుకొని వచ్చి గోమాతలను నిలబెడితేనే అయితేనేమి, జరిగే పూజలైనా సరే, రేపు పొద్దున్న ఎల్లుండి ఆదివారం రాత్రి గోమాతలకు పూజ అయితేనేమి, ఏదైనా సరే మనం పురాతన పద్ధతుల్లోకి వెళ్ళి సనాతన ధర్మాన్ని ఎలా అయితే పాటించవచ్చో ఇప్పుడున్న తరానికి చూపించాలని ఈ కాన్సెప్ట్ ఎంచుకోవడం జరిగింది.
ఓకేనండి. మీరు ఇంత పురాతనమైన కాన్సెప్ట్ ఎంచుకోవడం అంటే ఇప్పుడున్న జనరేషన్కి మీరు చేసి చూపించడం చాలా బాగుంది. అలాగే మీరు ఇప్పుడున్న టెక్నాలజీ, ఇప్పుడున్న ట్రెండ్ని వాడి సెల్ఫీ బోర్డ్ ఇవన్నీ కూడా వినాయకుడితో సెల్ఫీలు, అలాగే పక్కన ఒక చిన్న ఫిష్ ట్యాంక్, తాబేలు ఇవన్నీ పెట్టడం కూడా అంటే మీకు ఎలాగనిపించింది సెల్ఫీ బోర్డు లాంటివి అన్నీ యాడ్ చేయడం?
అవన్నీ యాడ్ చేయడం వల్ల ఇక్కడ అవి పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే మెయిన్గా చిన్నపిల్లలు లేదంటే యూత్ ప్రెజెంట్ దేనికైతే అట్రాక్ట్ అవుతున్నారో అలాంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా మనం ఇందులో యాడ్ చేస్తే పురాతన పద్ధతులతో పాటు వీటిని కూడా తెలుసుకుంటారు. అట్లీస్ట్ వాటిని చూసి అట్రాక్ట్ అయ్యి యూత్ కానీ పిల్లలు కానీ ఇక్కడికి చేరుకుంటే ఈ పద్ధతులు నేర్చుకుంటారన్న ఆలోచనలో అవన్నీ కూడా ఇన్స్టాల్ చేయడం జరిగింది.
ఓకే అండి. మీ కమిటీ కుర్రోళ్ళందరూ కూడా దీనికి చాలా సాయం చేసినట్టున్నారు. మరి మీ కుర్రోళ్ళందరూ సపోర్ట్ మీకు బాగానే ఉందనుకుంటున్నాను. మరి మీ మాటలు మీ కుర్రోళ్ళ గురించి ఏమైనా చెప్పాలనుకుంటే మీ యూత్ గురించి.
తప్పకుండా యూనిటీ యూత్ ఫ్రెండ్స్ మీరు చూస్తే మా యొక్క క్యాప్షన్ కూడా the power of hard work. So hard వర్క్ని మెయిన్ డిస్క్రైబ్ చేయాలంటే మా మాటల్లో మా కమిటీ కుర్రోళ్ళు అందరూ లేకపోతే దీన్ని అయితే ఎప్పటికీ మేమైతే జయప్రదం చేయలేకపోదాం. ఒక్కళ్ళనే కాదు, ఒక్కళ్ళతో మొదలెట్టి చిన్న నుంచి పెద్ద వరకు 6 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల వరకు మా కమిటీలో ఉన్న మెంబర్స్ అందరూ రేయింబగలు ఇక్కడ కష్టపడి దేవుడికి జరగాల్సిన పూజల దగ్గర నుంచి నైవేద్యాల వరకు ప్రతిదీ దగ్గరుండి చూసి సహాయ సహకారాలు అందించడం వల్ల ఇదంతా చేయగలుగుతున్నాం ప్రతి సంవత్సరం. సో కమిటీ కుర్రాళ్ళు అన్నది కాకుండా అందరం ఒక టీమ్గా తయారయ్యి దీన్ని చేయడం అన్నది ఇక్కడ మాకున్న సక్సెస్.
హాయ్ అండి, మీ పేరు?
వినోద్ అండి.
వినోద్ గారు, యూనిటీ యూత్ ఫ్రెండ్స్ వారు వినాయక చవితి ఇంత ఘనంగా అంత గొప్పగా చేశారు. అదే కాక ఇక్కడ బయట వారు సేవా కార్యక్రమాలు చేస్తున్నారని, సోషల్ యాక్టివిటీస్లో మీరు పాల్గొంటున్నారని చెప్పి చాలా విన్నాం. అది ఎంతవరకు వాస్తవం మీ మాటలు మీరు చెప్తారా? మీరు ఏ ఏ కార్యక్రమాలు చేశారో, ఇందులో జాయిన్ అయ్యారని?
యాక్చువల్ మేము ఇది 12 ఇయర్స్ నుంచి స్టార్ట్ చేసామండి. యూనిటీ యూత్ ఫ్రెండ్స్ అనే ఒక నేమ్ పెట్టి రిజిస్టర్ చేసి ఒక 30 to 40 members వరకు అందరూ ఒక యూనియన్ కనుక పెట్టి, అంటే మంచి కార్యక్రమాలు ఏవైతే అంటే గిరిప్రదక్షిణ అవనియండి, లేదంటే చందనోత్సవం, లేదంటే మన కులదైవం పైడితల్లమ్మ అమ్మవారి పండగ కానీ ప్రసాదాలు పంచడం కానీ, లేదంటే పూర్ పీపుల్స్కి ఎప్పుడైనా ఎవరికైనా ఏమైనా అయినా మనం డొనేట్ చేయడం, నెక్స్ట్ ఉదుత్ టైంలో కూడా మా వంతు ఎంత సాయం అయితే అంత చేసేవారు అండి. ప్రతి ఇయర్ కూడా అలాగే మనం కంటిన్యూ చేస్తున్నాం. 12 ఇయర్స్ నుంచి ఇది చేస్తున్నాం. వినాయక చవితి ఏంటంటే మాకు ఫస్ట్ నుంచి కూడా అందరికీ మాకు చాలా ఇష్టం అండి. ఆనవాయితీ ప్రతి సంవత్సరం కూడా మేము 18 days to 21 days వరకు మేము పెడతాము. చాలా బాగా గ్రాండ్గా చేస్తాం. ప్రతి ఇయర్ ఎక్కడ ఏది వచ్చినా సరే, ఎవరికైనా సరే పూర్ పీపుల్స్కి ఏమైనా ఆపద వచ్చినా మేము ముందుంటామండి. ఇదైతే మేము 12 ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఇంకా రేపు పొద్దున్న కూడా జనరేషన్ కూడా ఇంటర్ 10th పిల్లలకు కూడా ఇదే మేము తీసుకెళ్దాం అనుకుంటున్నాం.
స్ఫూర్తినిస్తున్నారు.
మరి ఎందుకంటే మా తరం వరకు ఇది ఓకే, మాలాగే వాళ్ళు కూడా చేయాలని చెప్పి మేము ఒక 50, ఇప్పుడైతే 50 to 60 members వరకు ఉన్నారండి మా టీంలో. ఇది ఏంటంటే మంచిగా అందరికీ తెలియపరిచి మంచి మంచి పనులు చేస్తే అందరికీ ఉపయోగపడుతుంది కదా అని మేము అనుకుంటున్నాం. అదండి.
చూసారు కదా గైస్, యూనిటీ యూత్ ఫ్రెండ్స్ వాళ్ళు వినాయక చవితే కాదు, ఇక్కడ దగ్గరలో ఉన్న సేవా కార్యక్రమాలు కూడా జాయిన్ అవుతున్నారు. ఎప్పుడైనా ఫ్లడ్స్ వచ్చినా, విశాఖపట్నం ఏమైనా ఆపదలో ఉన్నా, గిరిప్రదక్షిణ లాంటివి, పైడితల్లం పండగలు లాంటివి, ఇక్కడ చుట్టుపక్కల ఏమైనా ఒక చిన్న పండగ కానీ ఒక మంచిగా ఏమైనా జరిగితే దానిలో వీళ్ళు యూనిటీ యూత్ ఫ్రెండ్స్ వారు పాల్గొని వీళ్ళ తరపు సాయం వీళ్ళు చేస్తున్నారు. Thank you.